ఓకే, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ చాలా thanks. Day one నుంచి కూడా మన మాకు చాలా సపోర్టివ్గా ఉండి ఓజీ సినిమా ఇవాళ ఇంత ఇంత మంచి టాక్ రావడానికి మెయిన్ రీజన్ ఎవరైనా ఉంటే అది ఫస్ట్ మీరే. And so happy. ఇంకా టైం పడుతుంది కొంచెం డైజెస్ట్ చేసుకోవడానికి. మెయిన్గా ఏంటంటే I want talk ఏంటంటే I first thing ఏంటంటే I want talk thank my producers because day one నుంచి కూడా like almost three years journey నాతో పాటు ఉంటూ నన్ను సపోర్ట్ చేస్తూ లైక్ you know every ఏం కావాలన్నా కూడా పక్కనే ఉండి మాకు ఆ, తీసుకొచ్చినందుకు దానయ్య గారికి అండ్ కళ్యాణ్ కళ్యాణ్ గారికి ఆ, చాలా thanks. And ఈ ఓజీ సినిమాకి మెయిన్గా సపోర్టు కానీ లేదంటే you know మా మన మన అనుకున్న స్టోరీ కన్విక్షన్తో you know portray చేయడం కానీ ఇవన్నిట్లో చూసుకుంటే I should thank first Kalyan గారు. And you all know how big fan I'm for Kalyan గారు. జానీ డేస్ నుంచి లైక్ you know ఎప్పుడైనా సరే కళ్యాణ్ గారిని కలిస్తే చాలు అనుకునేవాడిని. అలాంటిది ఇవాళ కళ్యాణ్ గారు సినిమా తీయడము, అది ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ టాక్ రావడం అనేది it's very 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 good sign.